ఒక భార్యతో ఏ భర్త అనకూడని మాటలను రాజ్ అన్నాడు. బలవంతంగా కాపురం చేశాను అని చెప్పడంతో కావ్య పదే పదే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటే ఇక కావ్యని చూసి కనకం, మూర్తి ఇద్దరు కుమిలిపోతూ ఉంటారు. కావ్యని ఏం జరిగిందమ్మా అని అడిగితే కావ్య చెప్పదు. కావ్యకి అలాంటి అలవాట్లు లేవు. అత్తారింట్లో ఏం జరిగిందో పుట్టింట్లో చెప్పుకునేవి. ఇక ఎలా తెలుస్తుంది అని అమ్మమ్మ గారికి ఫోన్ చేస్తుంది కనకం. అయితే నన్ను క్షమించు కనకం, ఈ విషయంలో నేను ఏమీ చేయలేను, తప్పంతా నా మనవడిదే, కానీ మా పెద్దరికాన్ని కూడా మంట కలిపేసి వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ విషయంలో నేనేమీ చేయలేను, కాలమే ఈ సమస్యలు పరిష్కరిస్తుంది అని చెప్పి ఫోన్ పెట్టేయడంతో బావా కనకంకి ఏం సమాధానం చెప్పలేకపోతున్నాను బావా అంటే తప్పు చేసింది మనమే కదా, తలదించుకోవాల్సిందే అన్నట్టు తాతయ్య కూడా చెప్తారు. అయితే రాహుల్ రుద్ర ఇద్దరు పార్టీలు చేసుకుంటూ ఉంటే ఇక మనం విజయం సాధించేశాము అన్న మాటల్ని స్వప్న వింటుంది. వాళ్ళ దగ్గరకు వెళ్ళి నాకు మిమ్మల్ని చూస్తే చాలా డౌట్ వస్తుంది, అపర్ణ ఆంటీ హాస్పిటల్ పాలవ్వడం, కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోవడము, మీరేమో పార్టీలు చేసుకోవడం, అదంతా చూస్తూ ఉంటే మీ హ్యాండ్ ఏమన్నా ఉందా అన్నట్టు డౌట్ వస్తుంది. నిజంగా మీరే ఇదంతా చేశారు అని తెలిస్తే మీకు ఇత్తడైపోద్ది అన్నట్టు వార్నింగ్ ఇస్తే రాహుల్ భయపడిపోతాడు. నిజంగా మమ్మీ ఒకవేళ మనమే చేసామని తెలిస్తే ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందా అన్నట్టు భయపడిపోతూ ఉంటే ఏం తెలీదులే నేను చూసుకుంటాను అంటూ రుద్రాని రాహుల్కి ఒక అండగా ఇస్తుందన్నమాట. మొత్తానికి బయటపడిన రోజు వీళ్ళిద్దరి పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి.